హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము ఈరోజు వచ్చేసి పోలీలను మెత్తగా రుచిగా పూరీలాగా రావాలంటే ఏ విధంగా చేసామనేది చెప్తాను. అన్ని కొలతలతో తీసుకొని ఏ విధంగా చేసామనేది చెప్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా ట్రై చేసి. పోలీలు చేసేటప్పుడు మంచి రుచి రావాలంటే శనగబ్యాలు తీసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కందిబ్యాల కన్నా శనగబ్యాలు చాలా రుచిగా ఉంటాయి. మేము వచ్చేసి అర్ధ కేజీ శనగబ్యాలు తీసుకున్నాము, అర్ధ కేజీ బెల్లము, కాలు కేజీ కన్నా ఎక్కువగా మైదా తీసుకున్నాము. పప్పుని రెండు మూడు సార్లు నీళ్ళు పోసి బాగా కడిగేసి అందులో కొద్దిగా పసుపు వేసి పొయ్యి మీద కానీ స్టవ్ మీద కానీ ఉడకబెట్టుకోవాలి. మేము వచ్చేసి పొయ్యి మీద ఉడకబెడుతున్నాము. పొయ్యి మీద ఎక్కువసేపు ఉడికితే పాత్ర నల్లగైపోతుంది అనేసి మా అక్క వచ్చేసి పాత్ర కొద్దిగా బూడిద పూసి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత దించుకొని నీళ్ళన్నీ వంపేసుకొని పప్పుని పప్పుని రోట్లోకేసి రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బిన తర్వాత పొడి పొడిగా ఉన్న బెల్లాన్ని ఇందులోకి వేసుకొని రుబ్బుకోవాలి. ఇందులోకి వేసుకొని రుబ్బుకున్న తర్వాత పప్పు అంతా మెత్తబడుతుంది. ఏ మాత్రం పప్పు లేకుండా స్మూత్గా అయిపోవాలి. ఈ విధంగా స్మూత్గా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. ఈ విధంగా స్మూత్గా అయిన తర్వాత మొత్తం పప్పునంతా తీసుకునేసి ఒక గిన్నెలోకి వేసుకో. ఇదే విధంగా మిగిలిన పప్పునంతటిని కూడా రుబ్బుకొని గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఒక ఏడెనిమిది వరకు యాలకుబుడ్డలను తీసుకుని ఈ విధంగా దంచేసి పొడి చేసుకుని ఆ పప్పు పైన వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని తీసుకుందామండి. ఈ చపాతీ పిండి బాగా నానిపోయింది. నానిపోయిన తర్వాత దీన్ని ఇంకోసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా యాలకుబుడ్డలు పొడి వేసి మొత్తం అంతా కలుపుకొని ఉంటలు పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటలు పట్టుకున్న తర్వాత చపాతీ పిండిని కొద్దిగా తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పలచగా తట్టుకోవాలి. ఈ విధంగా పలచగా తట్టుకున్న తర్వాత ఈ పూర్ణాన్ని తీసి ఇందులోకి పెట్టి బాగా రౌండ్గా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత కవర్ పైన వేసి పలచగా తట్టుకోవాలండి. పూర్ణం ఎక్కువ పెట్టి చపాతీ పిండి తక్కువ పెట్టినామంటే మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా తట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ఈ విధంగా పోలీ వేసుకొని కాల్చుకోవాలి. మంటను వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పోలీ వచ్చేసి ఈ విధంగా పూరీలాగా పొంగలేదంటే దీనిపైన వచ్చేసి కొద్దిసేపు మూత పెట్టి కాల్చుకోవాలండి. మంటను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. తర్వాత పూరీలాగా పొంగుతాయండి. పోలీలు వచ్చేసి రెండు మూడు రోజుల వరకు చెడిపోకుండా ఉండాలంటే మనం కాల్చిన తర్వాత బాగా ఆరబెట్టుకొని పెట్టుకోవాలి. మేమైతే రోట్లో రుబ్బినాం కాబట్టి రెండు మూడు రోజుల వరకు చెడిపోకుండా ఉంటాయి. కాల్చిన తర్వాత ఈ విధంగా ప్లేట్లో పెట్టి ఆరబెట్టుకుంటాం అన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత వీటిపైన వేడి పాలు వేసుకొని ఈ విధంగా వేడి పాలు వేసుకొని తింటాము. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పాలు వేసి తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. నెయ్యి కన్నా పాలు వేసుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది. పోలీలు చేసేటప్పుడు ఈ విధంగా కొలతలు తీసుకొని చేసినామంటే పప్పు మిగిలిపోయేది కానీ పిండి మిగిలిపోయేది కానీ ఉండదండి. అన్నీ ఈక్వల్గా సరిపోతాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.